కుంభ నికుంభులు హతులైనారనే వార్త చెవిన పడగానే రావణుడు అగ్గిమీద గుగ్గిలములాగా భగ్గుమన్నాడు. ప్రక్కనే ఉన్న ఖరుడి పుత్రుడు మకరాక్షసుడిని యుద్ధానికి వెళ్ళమని ఆజ్ఞాపించాడు. వాడు తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలనే సంకల్పంతో సరాసరి రాముడి మీదకే యుద్ధానికి వచ్చి క్షణకాలంలో సంహరింపబడ్డాడు. మకరాక్షసుడు మరణవార్త విని పళ్ళు పటపటా కొరికి ఇంద్రజిత్తును యుద్ధానికి వెళ్ళి రామలక్ష్మణులను సంహరించమన్నాడు రావణుడు. వాడు యుద్ధరంగంలో ఎవరికంటా పడకుండా అదృశ్య రూపంలో బాణాలు వేస్తూ వానర సైన్యాన్ని చికాకుపరచసాగాడు. వాడి అధర్మ యుద్ధానికి లక్ష్మణునికి కోపం వచ్చి, అగ్రజ ఆజ్ఞాపించు, బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి వీడిని అంతం చేస్తాను అని పలికాడు. అప్పుడు రాముడు, లక్ష్మణ, కనబడకుండా ఉన్నవాడిని, శరణాగతుడిని, యుద్ధం చెయ్యని వాడిని, నమస్కరించిన వాడిని, పారిపోతున్నవాడిని, ఏమర్పాటుగా ఉన్నవాడిని చంపటము నీ వంటి మహావీరులు చెయ్యకూడని పని. పైగా బ్రహ్మాస్త్రము ఒక్కడినే చంపకుండా అనేక మంది చావుకు కారణమవుతుంది. ఒక్కడి కోసం అందరినీ చంపడం ధర్మమా? అయినా వీడిని వెంటాడి వేటాడే దివ్యాస్త్రాన్ని నేనే ప్రయోగిస్తాను అని పలికాడు. వీరిరువురి ఆలోచనలు గ్రహించిన ఇంద్రజిత్తు లంకలోకి వెళ్ళి వెంటనే తిరిగి వచ్చాడు. మాయాసీతను కల్పించి తన రథముపై కూర్చొని పెట్టుకొని అందరూ చూస్తుండగా కత్తితో వీపు మీద చీరాడు. కుడి డొక్కలో నుండి ఎడమ భుజంలోనికి కత్తి పెట్టి చీరివేశాడు. హనుమంతుడు అది చూసి నిజమైన సీత అని భ్రమించి రామునికి వార్త చేరవేయడానికి వెళ్ళాడు. రామా, మేము చూచుచుండగానే ఇంద్రజిత్తు సీతమ్మను చంపివేసినాడు. ఇక ఎందులకి యుద్ధము అని కొనసాగించలేక మేము నీ వద్దకు వచ్చినాము అని హనుమ పలికిన పలుకులు విని మొదలు నరికిన చెట్టు వలె రాఘవుడు నేలకూలినాడు. వెంటనే వానరులు రామునకు సకల ఉపచారములు చేసిరి. రాముని ధైర్యమంతయు సీత మరణించినది అను వార్త వినినంతనే నశించిపోయినది. ఉన్నవాడు ఉన్నట్లుగా అన్నీ వదిలేసి చతికిల పడిపోయినాడు. రాముని ఈ స్థితి చూసి లక్ష్మణునకు ధర్మమనిన ఏవగింపు కలిగినది. లక్ష్మణునకు మనసు చెడి, ధర్మమేమిటి అధర్మమేమిటి? ధర్మాచరణము కావించిన వానికి ఇన్ని కష్టము లేటికి? ఏ ధర్మము కాపాడుచున్నది రామా నిన్ను? నీవు చక్కగా ఆచరించని ధర్మమే లేదు కదా. అభ్యుదయము కలిగించని ధర్మమెందులకు? ఏమాత్రము అతిక్రమించకుండా ధర్మాచరణ గావించు నీకే ఫలితము దక్కని నాడు ఇంకా ఈ ధర్మాచరణములెందుకు? అధర్మి అయిన రావణుడు సుఖించుటయా? ధర్మాచరణమున రవ్వంత కూడా విశ్రమించని నీకు దుఃఖములా? కనుక రామ, ధర్మము లేదు, అధర్మము లేదు. అసలు సకల ధర్మములకు సంపదలే మూలము.
కొండలు లేక నదులు ఎలా ఉండవో అదే విధముగా సంపదలు లేక కర్మాచరణమే లేదు. ధనము మిత్రులను తెచ్చును, ధనము బంధువులను తెచ్చును. ధనమున్నవాడినే పౌరుషమున్నవాడందురు, ధనమున్నవాడినే శక్తిమంతుడందురు, ధనమున్నవాడే మహాపండితుడు, ధనమున్నవాడినే గుణమున్నవాడందురు, ధనమున్నవాడినే గుణవంతుడందురు. రామ, జగదేక వీరుడవు రాజ్యమును వదిలి సకల సంపదలు త్యజించి కట్టుబట్టలతో అడవికి వచ్చి ధర్మాచరణముంచు ఏల కష్టాలు పడదవు? ధర్మము ఆచరించువాడు సుఖపడడు అని నిన్ను చూసిన వారెవరికైనా తేట తెల్లమగును. రామ, తండ్రి మాట మీద అడవులకు వచ్చి ప్రియసతిని పోగొట్టుకొని చివరకు ఆమె హతురాలైనదన్న వార్త విన్న తరువాత కూడా ఆ రాక్షసాధముల పీచమనచవలెనని రుద్రుని వలె లేవవేమి? ఒక్కొక్కరిని ఏరి ఏరి హతమార్చవలే. ఇంకా అలాగే ఎందుకు కూర్చుంటావు? నరసార్దులా, లే, లంకను నీ బాణాగ్నిలో భస్మీపటలము చేసివేసి అని లక్ష్మణుడు ఏమేమో మాటలాడుచుండగా అక్కడికి అప్పుడే విభీషణుడైతించెను. నల్లని కాటుక పోగుల వంటి ఆకారములు గల నలుగురు భటులను వెంటపెట్టుకుని విభీషణుడు రామలక్ష్మణులున్న చోటికి వచ్చెను. ఆయనకు శోకాక్రాంతుడై లక్ష్మణుని ఒడిలో పడుకున్న రాముడు కంటినిండా నీరు నింపుకొని దైన్యముతో ఉన్న వానరులు కనిపించిరి. ఏమి జరిగినది? ఇది ఏమి అని రాముని ప్రశ్నించిన విభీషణుని చూసి లక్ష్మణుడు కన్నీరు కార్చుచూ సీతమ్మను ఇంద్రజిత్తు చంపివేసినాడు అని హనుమ తెలిపిన విషయాన్ని గురించి చెప్పినాడు. ఆ మాటలను విభీషణుడు మధ్యలోనే ఆపివేసి, ఓ రామా, సముద్రం ఎండిపోయినది అని హనుమ చెప్పినచో నమ్ముదువా? ఇదియును అంతే. సీతమ్మ విషయంలో రావణుని ప్రవర్తన ఎటులుండునో నాకు పూర్తిగా తెలియును. అతడు ఆమెకు ఎట్టి హాని తలపెట్టడు. ఇంద్రజిత్తు మాయావి, మిమ్ములందర్నీ మోహింపజేసినాడు. వాడు చంపినది మాయాసీతను. మిమ్ములను ప్రక్కదోవ పట్టించి అతడు నికుంభిల ఆలయములో హోమము చేసి సకల శక్తులు కూడగట్టుకొనుటకు పన్నిన పన్నాగమిది. అతడి హోమము అయిపోయినా అతడిని ఎదిరించు శక్తి ముల్లోకములలో ఎవడి వద్దయునూ ఉండదు. రామ, దైన్యము వీడుము. నేను లక్ష్మణుని వెంటబెట్టుకుని వెళ్ళి ఇంద్రజిత్తు హోమము భగ్నం చేసి వేసెదము. అప్పుడుగాని అతడు హతుడు కాడు. ఇక ఆలస్యము వలదు రామ, ఇది అతి శీఘ్రమే చేయవలసిన కార్యము. శోకముతో నిండిన హృదయముతో ఉన్న రామునకు మొదట విభీషణుని మాటలు అర్థం కాలేదు. అందువలన మరలా మరలా విభీషణుడు చెప్పవలసి వచ్చెను. రామ, ఇంద్రజిత్తు గొప్ప శస్త్రాస్త్రవేత్త. బ్రహ్మను మెప్పించి బ్రహ్మశిరస్సు అను అస్త్రమును కూడా సంపాదించినాడు. అతడు హోమము నికుంభిలలో పూర్తి చేసి లేచెనా మనమందరము మరణించినట్లే. కావున పెద్ద సైన్యముతో లక్ష్మణుని నా వెంట పంపుము. పైగా అతనితో బ్రహ్మదేవుడు ఒకసారి ఇలా అన్నాడు: ఓ ఇంద్రజిత్తు, నీవు నికుంభిల చేరకముందే, చేరిన తరువాత అగ్నిలో హోమము చేయుటకు ముందు ఏ శత్రువు ఆయుధముతో నిన్ను ఎదిరించునో అతడే నీకు మారకుడు. కావున మహాబాహో, లక్ష్మణుని నాతో పంపుము అని విభీషణుడు రామునికి అసలు విషయము తెలియజేశాను. అన్న అనుజ్ఞ తీసుకొని హనుమదాదులను ఇతర వానర సైన్యమంతటిని వెంట నిడుకొని ఇంద్రజిత్తును ఎదుర్కొనుటకు లక్ష్మణుడు విభీషణుని వెంట బయలుదేరినాడు. అదుగో నికుంభిల, అక్కడే ఇంద్రజిత్తు హోమము చేయుచున్నాడు అని లక్ష్మణునకు విభీషణుడు చూపెను. అదుగో రాక్షస సైన్యము, ఆ సైన్యమంతటిని చెల్లా చెదురగునట్లుగా కొట్టిననగాని ఇంద్రజిత్తు అగుపడడు. విభీషణుడు పలికిన వెంటనే లక్ష్మణుడు తన ధనుస్సును ఎక్కుపెట్టి బాణవర్షమును కురిపించెను. వానరులందరూ రాక్షసులపై పడి ఘోర యుద్ధము సలుపసాగిరి. హనుమ ఒక మహావృక్షమును పెకిలించి దానిని అటూ ఇటూ ప్రచండ వేగముతో తిప్పుతూ రాక్షస సంహారము కావించసాగెను. రాక్షస సైన్యము గగ్గోలు పడి చెల్లా చెదురైపోసాగినది. అది గమనించిన ఇంద్రజిత్తు హోమము పూర్తి కాకుండగానే లేచి విల్లు చేతబూని మృత్యువుకు మరో రూపమా ఇతడు అన్నంత భయంకరముగా వెలుపలికి వచ్చెను. వస్తూ వస్తూనే హనుమపైకి తన రథమును పోనిమ్మమని సారథికి ఆజ్ఞ ఇచ్చి హనుమస్వామి శిరస్సుపై బాణములను ఖడ్గములను పట్టి సములను వరుసగా విసిరెను. వారు ఘోరముగా ద్వంద్వ యుద్ధము చేయుచుండగా విభీషణుడు లక్ష్మణుని వైపు చూసి, అదుగో ఇంద్రజిత్తు, హనుమకు హాని కలిగించకముందే నీవు నీ వాడి శరములతో రావణపుత్రుని సంహరింపుము అని హెచ్చరించెను. ఇదిగో మర్రి చెట్టు, ఇది ఇంద్రజిత్తు హోమము చేయు ప్రదేశము. ఇక్కడే ఇంద్రజిత్తు భూత బలిగావించి యుద్ధమునకు బయలుదేరును. అంతని కంటే ముందే నీవచ్చటికి చేరి అతని మాయా గుర్రములను, రథమును, సారథిని ధ్వంసం చేయుము అని పలికిన విభీషణుని మాటలు విని లక్ష్మణుడు తన ధనస్సు నుండి చిత్ర విచిత్రముగా ధ్వనులు వినిపింపజేసెను. మరుక్షణములో ఇంద్రజిత్తు కోపావేశముతో లక్ష్మణుని ముందు నిలిచినాడు. పెనతండ్రి వైపు చూసి, ఛీ దుర్మార్గుడా, శత్రువుతో కలిసి ఇంటి గుట్టు బట్టబయలు చేయుచుంటివి కదా, పెనతండ్రి వయ్యి ఉండి నాకు ద్రోహం చేయుదువా అని తిరస్కార భావంతో తృణీకరించి మాట్లాడాను. ఓయి, నీ తండ్రి చేసిన ధర్మభ్రష్టమైన పనిలో నేను పాలు పంచుకోను. అతనిని సమర్థించుట తీవ్రమైన విషముగల పామును ముద్దాడి కౌగిలించుకొనుటకు వంటిది. ధర్మభ్రష్టమైన శీలము, పరభార్య స్పర్శనము, పరధనాపహరణము, తనను ప్రేమించిన మిత్రుని శంకించుట అత్యంత ప్రమాదకరములు, అత్యంత హేయములు. తను తన వారల ఐశ్వర్యమును నాశనం చేయు దుర్గణములు కలవాడైనాడు నీ తండ్రి. అందుచేతనే తోడబుట్టిన వాడైనప్పటికీ నీ తండ్రిని వదిలివేసితిని. ఇక నీవు ఉండవు, నీ లంకాపురి ఉండదు. ఇక నీవు నీ హోమము చేయజాలవు. వీరశ్రేష్ఠుడు నరశ్రేష్ఠుడు అయిన లక్ష్మణునితో యుద్ధము చేయుట తప్ప నీకు మార్గము లేదు అని విభీషణుడు ఇంద్రజిత్తుతో అత్యంత దృఢముగా సంభాషించెను.
విభీషణుని పలుకులకు ఇంద్రజిత్తు ముఖము ఎర్రనైపోయినది. కోపముతో వణికిపోయి తటాలున రథము మీదకు దూకి సరున కత్తిదూసినాడు. ఇంకొక చేతిలో ధనస్సు పట్టుకొని సకల ఆయుధములు సిద్ధము చేసుకొని ఎదురుగా నిలిచిన లక్ష్మణుని తేరిపార చూసినాడు. ఆ చూపులు మామూలు మనుషులను యమపురికి సాగనంపెడివి. అంత భయంకరమైన దృక్కులతో హనుమ భుజముపై ఉదయ పర్వతముపై సూర్యుని వలె కూర్చొనియున్న సౌమిత్రిని కాంచినాడు. రా రా, నాతో తలబడు, నా ప్రతాపమేమో చూపుతువుగాని, నా బాణముల పదును రుచిచూతువుగాని, నా బాణముల నుండి పుట్టిన అగ్ని మీ శరీరములను దూదిని దహించినట్లు దహించివేయును అని గర్జిస్తూ శత్రు భయంకరమైన రూపముతో ఉన్న మేఘనాథుని ప్రశాంతముగా వీక్షించినాడు లక్ష్మణుడు. రాక్షస, ఎందుకు ఈ వృధాలాపములు? వీరుడైన వాడు చేయదలుచుకున్న పనిని చేసి చూపును. అంతియేగాని ఈ వాగడంబరమేలా నీకు? ఇప్పటి వరకు మాతో జరిగిన యుద్ధములలో నీవు కనబడకుండా దొంగవలే యుద్ధము చేసితివి. రా, నీ బాణములు ప్రయోగించుము, నేను సిద్ధము అని సౌమిత్రి పలికెను. అప్పుడు ఇంద్రజిత్తు మహావేగముగా ఒక బాణముతో లక్ష్మణుని కొట్టెను. జివ్వున రక్తము పొంగి శరీరము అరుణిమదాల్చి పొగలేని నిప్పు కణిక వలె సౌమిత్రి మెరిసిపోయెను. అప్పుడు రోషముతో రామానుజుడు ఐదు బాణములు ఒకేసారి సంధించి ఆకర్ణాంతము నారి సారించి ఇంద్రజిత్తు గుండెలు కదిలిపోవునట్లుగా కొట్టెను. ఒకరికొకరు జయించవలెనన్న పట్టుదలతో పోరు సాగించుచుండెను. పూచిన మోదుగల విరిసిన ఎర్రమందారాల కావు కావు అవి మహాయోధుల శరీరాలు. కుంకుమ వర్ణంతో ఎర్రగా ఇరువురి శరీరాల నుండి రక్తం దారగా కారుతున్నది. వారు విడిచిన బాణములు ఒకదానినొకటి ఎదిరించి భయంకరముగా శబ్దం చేస్తూ నిప్పులు కక్కుతూనే నేలపై పడిపోవుచున్నవి. ఇరువురికి తమ అస్త్రములు వ్యర్థమైనందుకు కోపము, ఒకరినొకరు కొట్టుకోలేకపోవచున్నందుకు సిగ్గు ఒకేసారి కలిగినవి. సమరము అద్భుతము, సమరము సంకులము, సమరము భీకరము. ఆహా, ఎన్నాళ్లకు చూచువారి కనుల విందుగా మహాయుద్ధము సాగుచున్నది అని ఆకాశముపై నిలచి వీక్షించు గంధర్వ గరుడ దేవ పితృ ముని సంఘాలు అనుకొనుచు తమ తమ దృష్టులను ఎటు మరల్చక ఉండిరి. ఇంతలో లక్ష్మణుడు ఒక బాణమును సంధించెను. అది గురి తప్పక రావణసుతిని గుండెలు బ్రద్దలు కొట్టునట్లుగా కనబడుచున్నది. దీనిని దేవతలు లక్ష్మణునకు వసంగిరి. దానితోనే ఇంద్రుడు పూర్వము దేవాసుర సంగ్రామములో అసురులను జయించెను. ధనస్సునందు ఆ శరము సంధించి లాగిపట్టి నిల్చున్నాడు లక్ష్మణుడు. ఆయన మనస్సులో సంకల్పము చేసుకున్నాడు.
దశరథపుత్రుడగు రాముడు సత్యసంధుడని, ధర్మాత్ముడని, పౌరుషవంతుడని ఓ శరమా, నీవు రావణపుత్రుడు నేలకూలునట్లు అతని శిరస్సును త్రుంచివేసెదవు అనుచు సంకల్పము చేసుకొని చెవి వరకు నారి సారించి ఇంద్రజిత్తుపైకి ఆ బాణము వదిలినాడు. అది గాలిని చీల్చుకుంటూ కంటికి కనబడనంత మహావేగముగా సర్రున దూసుకుంటూ వెళ్ళి ఇంద్రజిత్తు శిరస్సును ఎగరగొట్టెను. వంటి నిండా బాణపు ములుకులు ధారలై ఏరులై పారుతున్న రక్తము అయినా ఆ హృదయములో సంతోషము. రావణుడి ప్రియపుత్రుడు, రావణుడంతటి వాడైన యువరాజు మేఘనాథుణ్ణి తాను మట్టుపెట్టినాడు. తీవ్ర రక్తస్రావముతో తూలుతూ అన్న వద్దకు వచ్చి నిల్చున్నాడు లక్ష్మణుడు. అప్పుడు విభీషణుడు రామునితో, మన లక్ష్మణుడు ఇంద్రజిత్తుని సంహరించినాడు అని పలికెను. ఆ సమాచారము వినినంతనే రాముడు లక్ష్మణుని దగ్గరకు తీసుకొని శిరస్సుపై ముద్దాడి వల్లు నిమిరి వైద్యుడగు సుసేనుణ్ణి పిలిపించి, లక్ష్మణుని బాధ చూడలేకున్నాను, ఈ బాణపు ములుకల నుండి నా సోదరునకు ఉపశమనము కలిగించమని చెప్పెను. వెంటనే సుసేనుడు అమృతతుల్యమైన మూలికలను తెచ్చి నలగగొట్టి ఆ రసమును లక్ష్మణుని ముక్కులో పిండెను. ఆ మూలికల వాసన తగులుటతోడనే సౌమిత్రి వంటి నుండి ములుకులన్నీ రాలి క్రింద పడెను. వ్రణములపై పైపూత పూసి చికిత్స చేసెను. అదే విధముగా విభీషణాదులందరికీ చికిత్స చేసినాడు సుసేనుడు. రాముడు మహదానందముతో ఇక రావణుని చావు అతి సులభము, అతని కుడి చేయి నరికివేసితిమి అనుచు పలికెను. వజ్రాయుధపు దెబ్బ కూడా రావణుని మూర్ఛనందు పడవేయలేదు. కాని ఇంద్రజిత్తు మరణవార్తను విని ఒక్కసారిగా మూర్ఛపోయినాడు రావణుడు. నుదుటియందు కనుబొమ్మలు ముడివడినవి. సహజముగా కోపదారి నేటి వార్త అతని కోపమును ద్విగుణీకృతము చేసినది. వెంటనే తన అధీనమున ఉన్న సీతమ్మను చంపవలెనని నిశ్చయించుకొని దిగ్గున లేచెను. నాటి రావణుని రూపము మునుపెన్నడూ ఎవరూ చూసి ఉండలేదు. కడు భయంకరము.